రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన రాజా, సర్వ సృష్టిని కలుగజేసిన గొప్ప దేవ, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్యా. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని సాయంకాలం వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు తండ్రి. మేము చేసిన పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నీ కృప భద్రత నీడలో దాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. తండ్రి, మా జ్ఞానంతో కాదు కానీ నీ జ్ఞానంతో మా పనులలో తోడై మమ్మల్ని విజయం వైపు నడిపించినందుకు స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. దేవా, యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. అవును యేసయ్యా, ఈరోజు దేవా మేము ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మా సమస్యలు చెప్పినా తండ్రి, మా హృదయము దిగాలుగా సమాధానము లేక బాధపడుతూ ప్రభా సరి అయిన సమాధానము లేక ఉంటాము. కానీ యేసయ్యా తండ్రి, మేము నీతో మనస్ఫూర్తిగా సహవాసము చేసినట్లయితే తండ్రి, మాలో ఉన్న అశాంతి, అసమాధానము, కృంగుబాటు వాటన్నింటినీ మా జీవితాలలో నుండి సమాధానము అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. అంతేకాక యేసయ్యా, మాకు నిండైన ధైర్యము ఇవ్వగలిగిన సమర్థుడవు తండ్రి. మేము నీతో ఎక్కువగా సహవాసము చేసినట్లయితే ప్రతి విషయంలోనూ సమాధానము, శాంతి కలిగిన జీవితము కలిగి ఉంటాము దేవా. దానివల్ల ఎన్నో ఉపయోగాలు, ఎన్నో లాభాలు మేము పొందుకుంటాము. మా కుటుంబంతో కూడా మేము ప్రేమగా ఉండగలుగుతాము తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానే దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి. వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. వారి హృదయంలో ఏ విధమైన కొరతలు, కొదువలు ఉన్నాయో మీకు తెలుసు గనుక వారికి సమాధానము, నిండైన మేలులను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది అనారోగ్యంతో, దీర్ఘకాలిక రోగాలతో ప్రభా, ఈ మధ్యలో అయితే సడన్గా ప్రభా హార్ట్ అటాక్ అని యవ్వన వయసులో ఉన్న బిడ్డలు ఎంతోమంది బ్రతకాల్సిన వారి జీవితాలే ముగించుకొని వెళ్ళుచు ఉన్నారు తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ రోగాల నుండి వారిని విడిపించండి దేవా, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు. వైద్యులకు అసాధ్యమైనది మీకు సాధ్యమవుతుంది తండ్రి. స్తోత్రాలు, స్వస్థపరచండి యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, సహాయం చేయండి తండ్రి. దేవా, అలాగే యేసయ్య, గర్భఫలం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవ్వన బిడ్డలు మ్యారేజ్ కోసము ప్రభు ప్రార్థన చేస్తుండగా చక్కని సహాయమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అలాగే దేవా, సొంత ఇంటి కోసము ప్రయత్నిస్తున్న వారికి నీ ప్రభా, వారికి సొంత గృహము అగులాగున సహాయము చేయండి తండ్రి. దేవా, అలాగే యేసయ్య, ఈ నైట్ డ్యూటీలో ఉన్న వారిని, నైట్ ప్రయాణాల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తోడై నడిపించండి యేసయ్య. వారు చేస్తున్న పనుల్లో తోడై ఉండండి. నైట్ అంతయు నీ కృప కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. కృపాక్షేమములు దయచేయండి దేవా, దీవించండి, ఆశీర్వదించండి. మా తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. అలాగే దేవా, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలో తోడై ఉండి మరింతగా మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. రక్షణ లేని వారికి రక్షణను, మారు మనసును దయచేయమని అడుగుచున్నాను తండ్రి. గొప్ప దేవి, నైట్ అంతయు మాకును తోడై ఉండండి. మేము పడుకొని చుండగా ప్రభా, దుష్టులు, దుర్మార్గు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని, తోడై నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.